పరమాత్మ స్వరూపం అనేది ఇప్పుడు ఆత్మ యొక్క లక్షణంలో ఆత్మ సాక్షి, సాక్షి స్వరూపంగా ఉంటుంది. బింబం ఆకాశం సాక్షిగా ఉంటుంది కదా, సూర్యుడు సాక్షిగా ఉండే స్థితి కదా, ఆకాశం సాక్షిగా ఉండే స్థితి కదా. ఇప్పుడు ధ్యానం అంటే ఏంటంటే ఈ భూమి ఆకాశం ఈ ఉపమానం చెప్పుకుంటున్నప్పుడు ధ్యానం అంటే ఏ మేఘాలు లేని ఆకాశ స్థితిని అనుభూతి పొందటం ధ్యానము అంటే. కానీ ధ్యానం యొక్క ఈ ధ్యానం అనేది ఒక మార్గం, అది ఆ స్థితిని పొందటానికి. కానీ దీని లక్ష్యం వేరు. దీని లక్ష్యం ఏమిటంటే సాక్షితత్వం అన్నమాట. సాక్షితత్వం అంటే ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా జీవితం ఉంటుంది. ఇప్పుడు మనసు అన్నాక ఆలోచన లేకుండా ఉంటుంది కదా, ఆకాశం అన్నాక ఎప్పటికప్పుడు మేఘాలు లేకుండా ఉంటుంది కదా. కానీ సాక్షితత్వం అంటే ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా జీవితం ఉంటుంది అన్నమాట. మనం ధ్యానంలో ఆ స్థితిని అనుభూతి పొందుతాం. ఆకాశ స్థితిని అనుభూతి పొందడానికి ధ్యానం అన్నమాట, మేఘాలేని ఆకాశ స్థితిని అనుభూతి పొందటానికి. కానీ సాక్షితత్వంలో కర్మల్లో ఎలా ఉంటుందంటే ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా కర్మలు ఉంటాయి. ఆకాశం ఇక్కడ మేఘాలంటే మనసు ఆలోచనలు అనుకున్నాం. ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా అంటే మనసు ఏ మనం ఉదయాన్నే లేస్తాం, ఏవో ఆలోచనలు వచ్చిపోతూ ఉంటాయి, ఏవో మేఘాలు వచ్చి వెళ్తున్నట్టు, వాటి నుంచి ఆనందం ఉద్రేకం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న వర్షాలు మెరుపులు వస్తూ ఉంటాయి, కింద భూమిపై కర్మలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవేమి ఎంత జరిగినా ఆకాశంలో ఏమైనా మార్పు ఉంటుందా? మన కర్మలు ఎప్పుడైతే ఆత్మజ్ఞానం పొందామో, సాక్షితత్వంతో ఉన్నామో, ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా జీవితం ఉంటుంది అన్నమాట. అది ఆత్మ సాక్షి అంటే ఒక సూర్యుడిలా ఉంటుంది, ఒక చైతన్య కేంద్రాన్ని అనుభూతి పొందుతున్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్ళటం అనేది ధ్యానం. అది అంటే అలల నుంచి గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్ళటం అది ధ్యానం. అది ధ్యానంలో ఏ అలలు లేని ప్రశాంత స్థితిని అనుభూతి పొందుతాం. అంటే ఇక్కడ ధ్యానం ఒక మార్గం, అది ఆ స్థితిని అనుభూతి పొందటానికి. కానీ దాని లక్ష్యం వేరు. దాని లక్ష్యం ఏమిటంటే సాక్షితత్వము. సాక్షితత్వం అంటే నిత్యం గాఢ సముద్రపు లోతుల్లోనే ఉంటూ, గాఢ సముద్రపు లోతుల్లోనే ఉంటూ అలలను చూడటం అన్నమాట. అంతరంగం గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న స్థితిలో ఉంటుంది. అంతరంగం గాఢ సముద్రపు లోతుల నుంచి అలలను చూస్తున్నట్టుగా. అలలంటే ఇక్కడ మనసు ఆలోచనలు కదా. అంతరంగంలో సముద్ర విశాలంగా అనంతంగా గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న భావన ఉంటుంది. అలలను చూస్తున్నట్టుగా అంటే మనసు ఆలోచనలు చూస్తున్నట్టుగా, అలల మీద అన్ని వ్యవహారాలు జరుగుతూనే ఉంటాయి కదా, అంతా గమనిస్తున్నట్టుగా సాక్షితత్వం ఉంటుంది. అంటే ఈ ఉదాహరణ మళ్ళీ మనం ఎందుకు చెప్పుకుంటామంటే వెష్టి మనసు సమిష్టి మనసుకి కూడా ఇవి వర్తిస్తాయి అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్ళాం, అంతరంగం ఆ స్థితిలో ఉంది, అక్కడ వెష్టి మనసుగా అనుభూతి, అది సమిష్టి మనసును అనుభూతి పొందుతున్నాం అంటే మహాకాశాన్ని అనుభూతి పొందుతున్నాం అన్నమాట. అంటే ఘటాకాశం నుంచి ఘటం పగిలితే, కొండ పగిలితే ఘటంలో ఉన్న ఆకాశం మహాకాశంలో కలిసిపోతుంది కదా. అలాగే నేను అన్న భావన వదిలినప్పుడు, అహం లేనప్పుడు మనం మహాకాశాన్ని అనుభూతి పొందుతాం. సముద్రపు లోతుల్లో ఉన్న స్థితిలో సమిష్టి మనసుని అనుభూతి పొందుతున్నప్పుడు, అంటే మహాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు సాక్షితత్వంలో ఆ గాఢ సముద్రపు లోతుల నుంచి కొన్ని అలలో చూస్తున్నాం అనుకోండి, కొన్ని అలలు చూస్తూ ఉంటే వెష్టిగా వెష్టి మనసుని అనుభూతి పొందుతున్నట్టు మాట. కానీ గాఢ సముద్రపు లోతుల నుంచి మనకి అన్ని అలల్ని చూస్తున్నాం అనుకోండి, అన్ని అలల్ని చూస్తే ఎలాగైతే ఒక జలాశయంలో కొద్ది కొద్దిగా ఉన్న నీరు వెష్టి మనసు అని, మొత్తం జలాశయం సమిష్టి మనసు అనుకున్నాము, అలా గాఢ సముద్రపు లోతుల నుంచి మన ఒకళ్ళని కొన్నాళ్ళని చూస్తే వెష్టి మనసుని మనం అనుభూతి పొందుతున్నట్టు, అన్యాలని చూస్తూ ఉంటే అది సమిష్టి మనసుని అనుభూతి పొందుతున్నట్టు. అలాగే ఆకాశం మేఘాలను చూస్తున్నట్టుగా, ఆకాశం కొన్ని మేఘాలని ఉంటే మన మనసులో ఉన్న ఆలోచనలు చూస్తే వెష్టి మనసుని అనుభూతి పొందుతున్నట్టు, మహాకాశాన్ని అనుభూతి పొందుతూ మన దృశ్యంలో ఉన్న అన్ని మేఘాలని అనుభూతి పొందటం అనేది సమిష్టి మనసుగా భావనది. ఇక్కడ సమిష్టి మనసు అంటే అంటే హిరణ్యగర్భుడు. ఇక్కడ మనం ఆరు స్థితులను కూడా చెప్పుకున్నాం ఇంతకుముందు. వెష్టిగా మనకు మూడు స్థితులు ఉంటాయి. ఒకటి జాగృత స్థితి, జాగృతిలో మనం అనుభూతి పొందేది, నేను జాగృత పురుషుడు అంటారు, జాగృత పురుషుడిని విశ్వుడు అంటారు. రెండో స్వప్నం, స్వప్న పురుషుడిని తైజసుడు అంటారు. అక్కడ కూడా మనో ప్రకాశం ఉంటుంది కాబట్టి, తేజం ఉంటుంది కాబట్టి తైజసుడు అంటారు స్వప్న పురుషుడిని. మూడో సుషుప్తి, సుషుప్తిలో ప్రాజ్ఞుడు అంటారు. అంటే ప్రజ్ఞత ఉంటాడు అనమాట. అంటే ఈ జాగృత్, ఈ స్వప్నంలో ఉన్న ఈ మనోవికల్పాలు ఏమి ఉండవు కాబట్టి ఒక ప్రజ్ఞత ఉండటం వల్ల ప్రాజ్ఞుడు అంటారు. ఒక జడస్థితి అయినా అది ప్రాజ్ఞుడిగా అన్నమాట. విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, మూడు. ఇది వెష్టిగా. ఇక్కడ సమిష్టి భావన అంటే సమస్త జీవరాశి, సమస్త విశ్వం యొక్క మనసుని దృష్టిలో పెట్టుకుని సమిష్టి భావనగా చూస్తే ఈ జాగృతిలో ఉన్న ఈ సృష్టి అంతా కూడా విరాట్ స్వరూపంగా, ఇక్కడ వెష్టిగా విశ్వడు ఎలాగో సమిష్టిగా విరాట్ స్వరూపంగా మనం అది స్థూల దృష్టి. అది అదే సమిష్టి మనస్సుని హిరణ్య గర్భుడిగా, అక్కడ హిరణ్యమన్నా బంగారం అని, అంటే ప్రకాశవంతమైందని. ఎందుకు ప్రకాశవంతమైందంటే మన సాధారణంగా మనకి ఏదైనా కనపడాలంటే వెలుగు ఉండాలి, కళ్ళు ఉండాలి కదా చూడటానికి. కానీ స్వప్నంలో మన చీకట్లో నిద్రపోతున్నప్పుడు వెలుగు లేకపోయినా, అక్కడ కళ్ళు చూడకపోయినా కానీ స్వప్నంలో అన్నీ కనపడతాయి కదా, ఇంతే తేజస్సుతో కనపడతాయి కదా. అది ప్రకాశవంతమైందని తైజస్సుడు అంటారు వెష్టిగా. అలాగే సమిష్టి మనసుని కూడా హిరణ్య గర్భుడు అంటారు. అంటే హిరణ్యం అంటే బంగారంలా ప్రకాశవంతంగా మనసు కూడా ఉంది అని. దాన్ని మన సమిష్టి మనసులో ఎక్కడ మన మనస్సుని కేంద్రీకరించుకున్నామంటే అక్కడ గర్భుడు అని, హిరణ్య గర్భుడు అనమాట సమిష్టి మనసుని విరాట్గా హిరణ్య గర్భుడిగా. మరి సుషుప్తి వెష్టిగా సుషుప్తిని ప్రాజ్ఞుడు అన్నాం. సమిష్టిగా విరాట్ హిరణ్య గర్భుడిని దాటిన స్థితిని ఈశ్వరుడు అంటారు, ఈశ్వర స్థితి అని. అదే ఇంకా బ్రహ్మము కదా, మహాకాశము, బ్రహ్మము, ఈశ్వరుడు, సత్యము, ఋతము, ఇలా ఎన్నో అర్థాలు ఉంటాయి దానికి అందరు కూడా. ఈ ఈ ఆరు స్థితుల అవగాహన ఉండాలి మనం. మనం ఏదైనా చెప్తున్నప్పుడు విశ్వడిగా అంటే జాగృత్ పురుషుడి దృష్టితో, ఒక వ్యవహార దృష్టితో మనం చెప్పుకుంటున్నామా, లేకపోతే తైజస్సుడిగా ఒక వెష్టి భావంతో మనం స్వప్నం గురించి మనం చెప్పుకుంటున్నామా, లేదా సుషుప్తి దశ సుషుప్తి భూమిక వెష్టిగా చెప్పుకుంటున్నామా ప్రాజ్ఞుడిగా, లేదా సమిష్టి మనసు భావంతో ఈ విరాట్ స్వరూపం గురించి చెప్పుకుంటున్నామా, హిరణ్యగర్భుడి గురించా లేకపోతే ఈశ్వరుడి గురించా అన్నది మనం అవగాహన ఏర్పరచుకోవాలి. ఇక్కడ సమిష్టి అంటే అర్థం ఏంటంటే, సమిష్టి మనసు అంటే మన సమస్త సృష్టిలోనే ఉన్న అన్ని మనసు కలిపి, సమస్త జీవులు కలిపి మహాజీవి కింద మనసాన్న భావన ఉంటుంది కదా. కానీ ఇందులో యోగ వాసిష్టంలో ముఖ్యమైనవి ఏంటంటే కొన్ని కొన్ని వెష్టిలో సమిష్టి ఉంటుంది, సమిష్టిలో వెష్టి ఉంటుంది. అంటే సమిష్టిలో వెష్టి ఉంటుంది, అలాగే వెష్టిలో కూడా సమిష్టి ఉంటుందని. ఇది తెలియాలంటే ఏంటంటే మన సాధారణంగా జన్మలు అంటే అర్థం, జన్మ అంటే అంటే మరణించాక ఏదో జన్మ ఇంకో జన్మ ఎత్తటం అని సాధారణ అర్థం కదా. మనం మరణించాక ఇంకొక జన్మ, వేరే జన్మ ఎత్తడం అనేది ఓ పునర్జన్మ కింద మనం జన్మ కింద తీసుకుంటాం. కానీ ఏంటంటే జన్మ అంటే ఇంకెన్నో అర్థాలు ఉంటాయి. ఇప్పుడు ఆత్మజ్ఞానం పొందే కొలది ప్రతి ఉదయం నిద్రలేచింది ఒక జన్మగా ఉంటుంది అన్నమాట. ఉదయం నిద్రలేచింది ఒక జన్మగా ఉంటుంది ఆత్మజ్ఞానికి. రాత్రి మళ్ళీ సుషుప్తిలోకి వెళ్తాం కదా, గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు అది మరణంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అజ్ఞాని నిద్రపోతున్నప్పుడు ఏదైనా సన్నివేశాన్ని ఊహించుకుని ఎంత పారవస్యం చెందుతాడో, ఆత్మజ్ఞాని తన మరణాన్ని పొందుతూ అంతే ఆనందంతో ఉంటాడు. దాన్నే సృష్టి ఆరంభం అంటారు. ఉదయం నిద్ర లేచినప్పుడు మొదటి ఆలోచన ఏర్పడినప్పుడు సృష్టి ఆరంభం అని, రాత్రి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు అది ప్రళయం కింద, సృష్టి ప్రళయం కింద అన్నమాట. కల్ప ఆరంభం, ఇక కల్పం అంత ప్రళయంలోకి లీనమైపోవటం సుషుప్తిలోకి అన్నమాట. అంటే సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నప్పుడు మరణం కింద అని, ఉదయం నిద్ర లేచినప్పుడు జన్మ కింద అని. అంటే మరి నిత్యం జరుగుతూ ఉంటుంది కదా, నిత్యం అలా జన్మ పరంపరలో ఉంటా ఉంటాం. ఇది మొదటిది, ఇలా జన్మ పరంపరల్లో ఉంటాం అన్నమాట. ఇక్కడ సమిష్టి మనసు అంటే ఈ జన్మ పరంపరల యొక్క ఈ సమిష్టి భావం అన్నమాట. సమిష్టి మనసు అంటే ఇంకొక అర్థం అది జన్మ అంటే. రెండో అర్థం ఏంటంటే మనం స్వప్నంలోకి వెళ్తాం. స్వప్నంలోకి వెళ్ళినప్పుడు ఒక స్వప్నంలో మనం ఒక భావంతో ఉంటాం కదా, ఒక స్వప్నం ఏర్పడుతుంది, అందులో మనమే ఉంటాం, చాలా దృశ్యాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ జన్మ అంటే ఇంకో అర్థం ఏంటంటే ఒక దృఢమైన మన మీద మన భావన ఉంటుంది కదా, దాన్ని దాటి ఇంకొక దృఢమైన భావనకి వెళ్ళినప్పుడు దాన్ని జన్మ అంటారు. అంటే స్వప్నంలో మనకు ఒక దృశ్యం ఏర్పడింది అనుకోండి మనతో పాటు, అదొక జన్మలా. మళ్ళీ ఇంకొక స్వప్నం ఏర్పడింది అనుకోండి, ఇంకొక జన్మలాగా. అలా ఎన్ని స్వప్నాలు ఏర్పడితే అన్ని జన్మల్లాగా. ఈ జన్మ పరంపరల్లో ఉన్న మనసుని సమిష్టి మనసు అంటారు. అలాగే నిత్యం రోజు వచ్చే జన్మ ఉంటుంది కదా నిద్ర లేచినప్పుడు, ఈ జన్మ పరంపరలను కూడా సమిష్టి మనసు అంటారు. అలాగే ఇప్పుడు అందుకే ద్విజుడు అన్నమాట. ఇప్పుడు ద్విజుడు అనేది ఏంటంటే పండితుడు వేదాలన్నీ అభ్యసించిన తర్వాత, వేదాలన్నీ మొత్తం అభ్యసించిన తర్వాత ఒక ఏడు సంవత్సరాల్లో మొత్తం అన్ని వేదాలు సమస్త జ్ఞానం అభ్యసించిన తర్వాత వాడికి ఉపనయన సంస్కారం చేసి ఇంక రెండో జన్మ ఎత్తాడని సంసారంలోకి వస్తాడు. ద్విజుడు అంటే వాడికి రెండో జన్మ అని అర్థంతో చెప్తారు అన్నమాట. అంత అంటే అప్పటి వరకు ఒక భావనలో ఉన్నాడు, ఒక దృఢమైన భావంతో ఉన్నాడు విద్యార్థిగా. ఆ తర్వాత ఇంకొక భావనతో జీవితం గడుపుతాడు, అందుకు ద్విజుడు అంటారు. అలాగే ప్రతి మనిషి కూడా అలా మొదట ఒకలాగా అజ్ఞానంతో బతికాం, మళ్ళీ పూర్తి జ్ఞానంతో జీవించాలి అన్నప్పుడు ప్రతి మనిషి ద్విజుడు అవుతాడు. మనం పూర్తి ఆత్మజ్ఞానంతో జీవించినప్పుడు ద్విజుడు అవుతాడు ప్రతి మనిషి కూడా. అలాగే గర్భిణిని తీసుకున్నా, గర్భిణి శిశువు జన్మించినప్పుడు జన్మ శిశువుకే రాలేదు, అక్కడ తల్లి కూడా రెండో జన్మ ఎత్తినట్టుగా చెప్తారు. తల్లి కూడా రెండో జన్మ ఎత్తినట్టుగా. ఎందుకంటే అప్పటి వరకు స్త్రీలా ఒక భావంతో ఉంది, ఒక దృఢమైన భావంతో. కానీ ఒకసారి శిశువు ప్రసవం జరిగిన తర్వాత ఇంకొక భావంతో జీవితం సాగుతూ ఉంటుంది. అందుకని రెండో జన్మ ఎత్తినట్టు తల్లిగా అవటం అంటే అని చెప్తారు. అలా మనకి ధ్యానంలో సంకల్పాలు, ధ్యానంలో సంకల్పం ఏర్పరచుకుంటాం మనం. దృఢమైన తీవ్ర ధ్యా ధ్యానంలో ఉన్నప్పుడు మన సంకల్పం ఏర్పరచుకున్నప్పుడు సంకల్పంలో ఒక లోకాన్ని సృష్టించుకొని మనం ఒక నూతన దేహాన్ని సృష్టించుకుని ఒక నూతన జీవితాన్ని సంకల్పాలు సృష్టించుకుని అలా వివిధ లోకాల్లో వివిధ నగర నగరాల్లో ఆ సంకల్పాలన్నీ మనం ఏర్పరచుకోవచ్చు. ధ్యానంలో మన మానసిక స్థితుల్ని వివిధ స్థితుల్లో మార్పులన్నీ కూడా తీసుకురావచ్చు ధ్యానం సంకల్పంలో. అలా ఈ సంకల్పాల్లో వివిధ రూపాలని, వివిధ దేహాలని వివిధ మారుతున్నప్పుడు అవన్నీ జన్మలు అంటారు మనం. అలా మన జీవితంలో కూడా ఒక దృఢమైన భావంతో కొన్నాళ్ళ నుండి పూర్తిగా ఇంకొక దృఢమైన భావంతో జీవితం గడిపినప్పుడు ఇంకో జన్మ ఎత్తినట్టుగా, దుర్మార్గుల్లో బతికాం అనుకోండి కొన్నాళ్ళు, ఆ తర్వాత పూర్తిగా మా మారిపోయి సాధువుగా బతికాం అనుకోండి, ఇంకో జన్మ ఎత్తాడంటారు కదా. అందుకని ఒక మనసుగా లేదు, ఎన్నో జన్మలు మారుతున్నట్టుగా ఉంది వెష్టి జీవితం కూడా. ఆత్మజ్ఞానం పెరిగే కొలిది ప్రతిరోజు ఉదయం నిద్రలేచేది కొత్త జన్మగా, ఆ జన్మ పరంపరలతో జీవితం ఉంటుంది. ప్రతి స్వప్నంలోని స్వప్నంలోని స్వప్నంలో ఇంకెన్నో స్వప్నాలు, సంకల్పంలో ఎన్నో సంకల్పాలు, జీవితంలో ఎన్నో దృఢమైన భావాల వల్ల మార్పులు, ఇవన్నీ జన్మ పరంపరలుగా వెళ్తూ ఉంటుంది. ఈ ఈ జన్మ పరంపరలతో ఉన్న ఈ మనసులు అన్నీ మనసు మారిపోతూ ఉంటుంది కదా. ఇవన్నిటిని కూడా సమిష్టి మనసుగా మనం తెలుసుకోవాలన్నమాట. అందుకని సమిష్టిలో వెష్టి ఉంది, వెష్టిలో సమిష్టి కూడా ఉందంటే అక్కడ అర్థం అది. మనం ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పుకున్నాం, అంటే ఇంకా సమిష్టి మనసు గురించి లోతుగా తెలియటానికి మనకు ఆత్మజ్ఞానం బోధపడాలంటే ఆరు విధాలుగా ఉంటుంది. ఒకటి ధ్యానం గురించి మనం లోతుగా తెలుసుకోవాలి, ధ్యానం. రెండో సంకల్పం, సంకల్పాల గురించి తెలియాలి, అప్పుడే సూక్ష్మ శరీరం గురించి తెలుస్తుంది, ఆ కారణ శరీరం గురించి తెలుస్తుంది అన్నమాట. ధ్యానము, సంకల్పము, స్వప్నం గురించి తెలియాలి, స్వప్నంలో ఏం జరుగుతుంది అనేది. వరము, శాపము, ఔషధాలు ఇవన్నీ శాస్త్రాల్లో ఉంటాయి. ఇవన్నీ మనకి అవన్నిటి గురించి తెలుస్తూ ఉంటేనే ఇంకా ఆత్మజ్ఞానం ఇంకా బాగా మనం అవగాహన చేసుకోగలుగుతాం. మనం ఒక స్వప్నం, నేనే ఒక స్వప్నాన్ని ఒక ఒక నేనే ఒక కలకన్నాను ఒక స్వప్నాన్ని, ఆ స్వప్నంలో ఒక రాజ్యాన్ని వెళ్తున్నట్టుగా ఒక రాజ్యాన్ని వెళ్తున్నట్టుగా కల వచ్చింది. ఆ రాజ్యాన్ని వెళ్తున్నట్టుగా ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఎంతో కాలం వెళ్తున్నట్టుగా ఒక విస్తారమైన రాజ్యాన్ని వెళ్తున్నట్టుగా రాజ్యంలో ఉండేవన్నిటిని కూడా ఒక కలగంటం జరిగింది అన్నమాట. అలా ఒక అలా కలగంటూ ఉండగా ఎంతో కాలం విశాలమైన రాజ్యాన్ని కలగంటూ ఉండగా ఏదో అనుకోని సంఘటన జరిగి మెలకు వచ్చింది. ఇలా స్వప్నం నుంచి మనకి మెలకు వచ్చిన, ఇప్పుడు స్వప్నంలో స్వప్న ద్రష్ట ఉంటాడు కదా, స్వప్న ద్రష్ట కళని అను అనుభవం పొందే ఉంటాడు కదా. నేనే అంత అనుభవం పొందింది కదా, ఒక రాజ్యాన్ని వెళ్తున్న చక్రవర్తిలో అనుభవం పొందింది కదా, ఆ స్వప్నద్రష్ట అనుభవం పొందుతాడు. కానీ కళ చెదిరిపోయినా ఆ స్వప్నద్రష్ట యొక్క చైతన్యం ఇంకా నిలిచి ఉండొచ్చు అన్నమాట. మన భావనలో మన భావనలో ఇంకా వెష్టి చైతన్యం, జ్ఞప్తి, స్మృతి, అనుభవం ఇంకా నిలిచి ఉండొచ్చు. అదే స్వప్నద్రష్ట అతను ఒక అంటే ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నప్పుడు ఒక విచారణ ఏర్పరచుకున్నాడు అనుకోండి, ఒక విచారణ తనే తనలోనే ఈ అనుభవాన్ని విచారణ పరంగా ఏర్పరచుకున్నప్పుడు ఆ స్వప్నద్రష్ట అంటే నేనే కదా, నేనే ఆ చక్రవర్తిగా అనుభూతి పొందింది, కళ చెదిరింది, కళ చెదిరిపోగానే నాకు ఇదంతా స్వప్నం, ఒక మనసు వికల్పంతో స్వప్నం వచ్చింది అని భావన ఉంటుంది. కానీ దాని అనుభూతి పొందిన స్వప్నద్రష్ట స్వప్నద్రష్ట నన్ను ప్రశ్నించాడు అనుకోండి, నాకు కళ చెదిరిపోయింది, నాకు సత్యం అంటే తెలిసింది, అదంతా కల్పన భ్రాంతి అని తెలుసు. కానీ ఆ స్వప్నద్రష్ట నన్ను ప్రశ్నించాడు విచారణ ద్వారా, విచారణ ఉండాలంటాం కదా, స్వప్నద్రష్ట నన్ను ప్రశ్నించాడు అనమాట. ఈ రాజ్యం అంతా ఇంత విశాలమైన రాజ్యం ఎలా ఏర్పడిందని. అప్పుడు ఏం సమాధానం చెప్తాను? అంత విశాలమైన రాజ్యం అంతా కూడా నా మనసులోని ఒక అణు అంశలో ఒక అణు అంశలో కల్పన ద్వారా, భ్రాంతి ద్వారా అంత విశాలమైన రాజ్యం అంతా నువ్వు అనుభూతి పొందావని చెప్పడం జరుగుతుంది కదా. మనసులో ఒక అణు అంశలో అంత విశాలమైన జగత్తుని స్వప్నంలో దర్శించడం జరిగింది కదా. అలా ఎన్నో స్వప్నాలు వస్తూ ఉంటాయి కదా.
ఈ అణు అంశంలోంచి ఎన్నో జగత్తుల్ని దర్శించడం జరుగుతుంది కదా. ఇంత అణు అంశలో అంత విశాలమైన జగత్తుని చూడటం జరిగింది. జరిగినప్పుడు అదంతా కల్పన భ్రాంతి, భ్రాంతిగా జరిగిందని నేను చెప్పడం జరుగుతుంది. అంటే అప్పుడు స్వప్నద్రష్ట అది భ్రాంతి ఎలా అవుతుంది, కల్పన ఎలా అవుతుంది, నేను చూసినప్పుడు సత్యంగానే ఉంది కదా అంటే నీకు చూసినప్పుడు సత్యంగా అనిపించి ఉండవచ్చు, కానీ అది నేను పొందిన ఒక కల్పన, అది ఒక భ్రాంతి అని చెప్తాను కదా. చెప్పినప్పుడు ఆ స్వప్నద్రష్ట మరి ఇన్ని పంచభూతాలతో ఏర్పడాలి కదా, ఇవన్నీ జీవులు అక్కడ పదార్థాలు అన్నీ కూడా పంచభూతాలతో ఏర్పడాలి కదా, మరి ఏ పంచభూతాలతో ఏర్పడిన అడిగితే ఏం చెప్తాను? అది పంచభూతాలతో సంబంధం లేదు, ఆ కల్పనకి పంచభూతాలతో సంబంధం లేదు, పంచభూతాలతో దానికి ఏ ముడిసరుకు అక్కర్లేదు, ఏ మన్ను లేదు, అదో కల్పన భ్రాంతి అని చెప్తాను కదా. అంటే అతను మోహంలో ఉన్నాడు, అదంతా అనుభూతి పొందాను కదా, సత్యమే కదా అన్న భావనలో ఉన్నాడు. అది నేను కల్పన అని చెప్తున్నాను. ఇంకా ప్రశ్నలు వేస్తున్నాడు అనమాట. మరి బ్రహ్మాండం అంతా నాకు కనపడింది అంటే అది బ్రహ్మాండం అంతా అబద్ధం అని చెప్తాను, మరి పంచభూతాలతో ఏమీ లేదని చెప్తాను. మరి ఇంతమంది జీవులు ఉన్నారు కదా, అతను శత్రువు ఉంటాడు, మంత్రులు, సైనికులు అన్నీ ఉంటాయి కదా, మరి అక్కడ జడ పదార్థాలు ఉంటాయి, చైతన్యంతో ఉన్న పదార్థాలు ఉంటాయి కదా, అంటే జీవులు నిర్జీవులు అని భావన ఉంటుంది కదా. అప్పుడు నేనే ఉంటాను, అందులో ఉన్న జీవులంతా కూడా నా మనసే, అక్కడ జీవులంతా చైతన్యం ఉన్న అన్నీ కూడా ఆ చై సమిష్టి, ఆ చైతన్య సమిష్టి అంటే చేతనున్న జీవులందరూ కూడా అన్ని సమిష్టిగా తీసుకుంటే ఆ చేతన సమిష్టి నా మనసే, జడ పదార్థాలుగా ఉన్న ఆ జడ సమిష్టి నా మనసే, ఆ జడ జడ సమిష్టి చేతన సమిష్టి అంతా నా మనసే అని చెప్తాను కదా. అంటే ఆ సమిష్టి మనసంతా నా మనసులోని అణు అంశలో ఆ సమిష్టి మనసు యొక్క కల్పన జరిగింది కదా. ఇదే వెష్టిలో సమిష్టి ఉండటం అంటే ఆ సమిష్టి మనసు కల్పన జరిగింది కదా. ఇలా ప్రశ్నిస్తూ అతను మాత్రం ఆ స్వప్నద్రష్ట అదే అనుభూతిలో ఉండటం వల్ల దాన్ని బయటపడలేకపోతాడు, ఎంత చెప్తున్నా బయటపడలేకపోతాడు. కానీ నేను స్పష్టంగా ఉంటాను, కళ చెదిరిపోవటం వల్ల అదంతా కల్పన అని తెలియటం వల్ల నాకు స్పష్టంగా ఉంటాను. అప్పుడు అతను నేను అంటే స్వప్నద్రష్ట నా అంత స్పష్టంగా ఉండాలంటే ఎలా సాధ్యం అవుతుంది? ఆ స్వప్నద్రష్ట ఆ రాజ్యాన్ని అనుభూతి స్వప్నద్రష్ట నా అంత స్పష్టంగా ఉండాలనుకోండి, అదంతా కల్పనే భ్రాంతే, అది ఎలా సాధ్యం అవుతుంది? ఒకటి నేను చెప్పింది సత్యమని నమ్మాలి, ఒకటి పూర్తి సత్యమని నమ్ముండాలి, రెండవది ఇంకా నాలో లయం అయిపోవాలి అంతే కదా. ఇంకా స్వప్నద్రష్ట కనుమరుగై లయం అయిపోవాలి, లయం అయి లయం అయిపోవాలన్నమాట. ఇంకా ఇంకా ప్రెస్ ఇది లేకుండా లేదు నేను చెప్పింది సత్యమని నమ్మి సత్యమని నమ్మి ఇంకా అనుభవాన్ని ఉంచుకోవాలి అంతే కదా. ఇంకా సత్యమని నమ్మి ఇంకా అనుభవం ఉంచుకోవాలి స్వప్నద్రష్టగానే ఉంటే. లేదు ఇంకా అది సత్యమని నమ్మిన తర్వాత ఇది ఇంకా నేను చెప్పింది సత్యమని నమ్మిన తర్వాత ఇంకా అంత కల్పన భ్రాంతే కదా అని నాలో లయమైపోవటం అన్నమాట. ఇంకా ఆ దేహాన్ని చాలించి నాలో లయమైపోవటం జరుగుతుంది కదా. ఇప్పుడు ఆ స్వప్నద్రష్టకి అది వెష్టి చైతన్యంలా ఉంది, వెష్టి మనసులా, ఎవరికి వాళ్ళు వేరువేరుగా కనిపించారు. కానీ నాకు అంత సమిష్టి మనసుగా ఉంది కదా, ఇటు ఇటు వెష్టి అన్ని సమిష్టి మనసుగా ఉంది కదా. అదే స్వప్నద్రష్టకి నేను ఇలా సమాధానం చెప్పాను. ఇప్పుడు ఇంకొక సన్నివేశం ఊహిద్దాం అన్నమాట. ఇంకొక సన్నివేశం ఇంకొక సన్నివేశం ఏంటంటే నాకే స్వప్నం వచ్చింది, నాకే స్వప్నం వచ్చి ఇలాగ రాజ్యాన్ని ఏలుతున్నట్టుగా ఇలాగే కల వచ్చింది. అంత రాజ్యాన్ని ఏలుతున్నట్టుగా ఒక చక్రవర్తిలాగా అలా స్వప్నంలో జరుగుతుంది అంతా. అలా జరుగుతూ ఉండగా ఆ చక్రవర్తికి అతనికి ఇంకో స్వప్నం వచ్చింది అన్నమాట. అతనికి ఇంకో స్వప్నం వచ్చి ఆ స్వప్నంలో అతను పండితుడిగా పండితుడిగా అతని జీవితం గడుపుతున్నట్టుగా అతనికి కల వచ్చింది, స్వప్నం వచ్చింది. పండితుడు ఇంకా ప్రసంగాలు సత్సంగాలు వీటితో అలా జీవితం కొనసాగింది. ఇప్పుడు ఇదే సన్నివేశం అతనికి ఇద్దాం, ఆ పండితుడికి, మరి రెండో స్వప్నంలో ఉన్నవాడికి. రెండో స్వప్నం కల చెదిరింది, కానీ ఆ పండితుడు అలాగే ఉండిపోయి ఈ మొదటి స్వప్న దర్శనం ఇదే ప్రశ్న అడిగాడు అనుకోండి. ఈ మొదటి స్వప్న దర్శనం ఏ సమాధానం చెప్తాడు? ఇది నేను కన్న కల, నీ పండితుడిగా నువ్వు అనుభవించిందంతా అదంతా కల్పన భ్రాంతి అని ఇదే సమాధానం చెప్పడం వస్తుంది కదా అంతా. అంటే ఈ సన్నివేశాలు సంభాషణల ద్వారా కొంత మనకి సమిష్టి మనసు గురించి తెలుస్తుంది అన్నమాట. సమిష్టి మనసు గురించి తెలుస్తుంది. ఇక్కడ వెష్టి మనసుకి సంకల్పం ప్రయత్నం ఉంటాయి. వెష్టి మనసుకి సంకల్పము ప్రయత్నము రెండు ఉండాలన్నమాట. కానీ సమిష్టి మనసు అనుభూతి పొందుతున్నప్పుడు సంకల్పం ఒకదానితోనే మనకి అన్ని కర్మలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. వెష్టి మనసుకి సంకల్పంతో పాటు ప్రయత్నం ఉండాలి, సంకల్పం ప్రయత్నంతోనే ఏదైనా జరుగుతాయి. కానీ సమిష్టి మనసును అనుభూతి పొందుతున్నప్పుడు ఆ సన్నివేశాల్లో సంకల్పంతోనే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు హిరణ్యగర్భుడికి సమిష్టి మనసుకు ఒక నీతి ఉంటుంది, అంటే గాలి వీచటం అని, ఇంకా అగ్నికి అని నీతితో ఉంటాయి కదా, ఆ నీతి ప్రకారం జరిగిపోతూ ఉంటాయి అంతా. ఈ సమిష్టి మనసులో కూడా మనకి ఆ స్వప్నద్రష్టగా ఒక రాజ్యాన్ని ఏలుతున్న రాజుగా అతనికి ఏ సంకల్పాలు ఉంటా ఉంటే అవన్నీ అలా జరిగిపోతూ ఉంటాయి. శత్రువు వచ్చినట్టు వాడిని ఓడించినట్టు ఎలా కావాలనుకుంటే అలాగే సంకల్పాలు జరిగిపోతూ ఉంటాయి. సమిష్టి మనసులో ఇంకా ప్రయత్నం అవసరం ఉంటుంది అన్నమాట. కర్మేంద్రియాలతో ఏ ప్రయత్నం అవసరం ఉండదు, సంకల్పాలతో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇలా సంకల్పాలతో వెళ్ళిపో వెళ్తున్నప్పుడు కూడా పూర్తి జ్ఞానం లేకపోతే పూర్తి జ్ఞానం లేకపోతే అలా అనుకున్నది అనుకున్నట్టుగా జరగవు. అది ఎలా అంటే మనం ఏదైనా గుర్తు తెచ్చుకోవాలనుకోండి, పాతదేమన్నా పాతదేమన్నా గుర్తు తెచ్చుకోవాలన్నప్పుడు అన్నీ గుర్తురావు కదా, ఒక్కసారి అన్నీ గుర్తురావు కదా. ఎవరో ఒకరు అందిస్తే అందిస్తే గుర్తు వస్తుంది కదా. అలా ఒక సాధకుడు ఈ సంకల్పాలతో వెళ్తున్నప్పుడు కూడా అన్నీ ముందుకు వెళ్ళవు. అతనికి దృఢాభ్యాసం లేకపోవటం వల్ల, ఆత్మజ్ఞానం పూర్తిగా లేకపోవటం వల్ల అన్నీ ముందుకు వెళ్ళవు అన్నమాట. ఈ వెళ్ళనప్పుడు ఎక్కడో చాటుకు వెళ్ళి ఆగిపోతూ ఉంటుంది. ఆగిపోతున్నప్పుడు ఏంటంటే ఆ చిత్శక్తి ఉంటుంది కదా, ఏదైతే ఈ సంకల్పాన్ని ఏర్పరచుకుని ఒక భావాన్ని పొందుదాం అనుకుందో, ఆత్మజ్ఞానాన్ని పొందుదాం అనుకుందో, అవి మనకి శాస్త్రాల్లో అంటే దేవతా రూపాల్లో వచ్చి వరాలు ఇవ్వటం అన్నమాట. అంటే వరాలు శాపాలు ఏం చేస్తాయంటే ఈ సంకల్పంతో మనం పొందే వాటిల్లో అవి ఇంకా ఉత్తమ స్థితికి వెళ్ళటానికి వరాలని, మరి ఇంకొక దిశగా వెళ్తున్నప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి శాపాలని ఇస్తూ ఉంటాయి అన్నమాట. అవి వరాలు శాపాలు సమిష్టి మనసులో ఏర్పడేవి ఇవన్నీ కూడా. గాలి వేగంగా గాలి ఏమో ఇలా వేస్తాను, సుడిగాలి ఇలా వేస్తాను, నేను ఉఫ్ అని ఇలా ఊతున్నాను అనుకోండి, ముందుకి ఉఫ్ అని ఇలా ఊతాను, అది నా ప్రయత్నం అన్నమాట. కానీ సుడిగాలి ఇలా వేస్తుంది, ఇప్పుడు నా ప్రయత్నం ఏమవుతుంది, వెనక్కి తిరిగి ఇటే వెళ్ళిపోతుంది కదా. అలా వెష్టికి మనం ప్రయత్నం చేసినా అదంతా నీతిలో నీతిలో భాగంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. నీతిని తెలుసుకోవాలి, నీతిలో భాగంగా జరిగినప్పుడే ప్రయత్నం సిద్ధిస్తూ ఉంటుంది. ఇలా సమిష్టి మనసుని మన స్వప్నంలో కానీ సంకల్పంలో కానీ ఈ జరిగేవన్నీ కూడా మనకి ధ్యానంలో సంకల్పంలో ఏర్పరచుకున్న అన్ని సన్నివేశాల్లో కూడా సంకల్పంతోనే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ ప్రయత్నం అవసరం ఉండదు. కానీ మన దృఢాభ్యాసం, మనం ఏది పొందాం అనుకుంటున్నాం, మనం ఏ ఆరాధనతో ఉన్నాం, వీటిని బట్టి అక్కడ సన్నివేశాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక సరస్వతీదేవి ఆరాధనతో ఉన్నాం అనుకోండి, అంత దేవి ఉపాసనతోనే జీవితం అంతా ఉందనుకోండి, ఉన్నప్పుడు సంకల్పంతో కొంత ముందుకు వెళ్ళినా ఎక్కడ ఆగిపోయినప్పుడు ఆ సరస్వతీదేవి ఇంకా ముందుకు తీసుకెళ్తుంది అన్నమాట. ఒక వరం ఇచ్చి పక్కదారి పట్టామనుకోండి, ఒక చెడు మార్గంలో వెళ్తాం అనుకోండి, మళ్ళీ ఇంకొక శాపం ద్వారా మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుందన్నమాట. అలా వరాలు శాపాలు ఏం చేస్తాయంటే దృఢాభ్యాసం లేక పోతే ఆత్మజ్ఞానం లేనప్పుడు అవి మోక్షానికి తీసుకెళ్లే మార్గాల్లో ఉంచుతాయి అన్నమాట. మనకి శాస్త్రాలు చెప్పిన వరాలు శాపాలు అనేవి కూడా. అలాగే ఈ వరం శాపంగా కాకుండా కూడా ఒక ముక్తిని పొందే భాగ్యాన్ని ఇస్తాయి. వాటిని ఔషధాలు అంటాం మనం. ఒక ఔషధ రూపంలో ఆ భాగ్యాన్ని కూడా ఇస్తాయి అన్నమాట. అందుకని ధ్యానము, స్వప్నము, సంకల్పము, వరము, శాపము, ఇలా ఔషధాలు, ఇలా విభిన్న ఈ వీటి ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందడం జరుగుతుందన్నమాట. ఇవి సంభాషణలు, సన్నివేశాలు సంభాషణలో జరిగేవి.